Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. శాసనమండలి సమావేశాల్లో నిన్న హోంమంత్రి అనిత గారు జగన్మోహన్ రెడ్డి గారిని, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన సంబోధిస్తూ, ఆయన ఉదాహరిస్తూ పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు అనేసరికి వైసీపీ శాసన మండలి సభ్యులందరికీ కూడా బీపీ రేజ్ అయిపోయింది. ఏంటి మాట్లాడితే పులివెందుల ఎమ్మెల్యే అంటున్నారు, పులివెందుల ఎమ్మెల్యే అంటే మాజీ ముఖ్యమంత్రి అనలేరా, మాజీ ముఖ్యమంత్రి అనలేరా మీరు? ఆ లెక్కనైతే మేము ఇప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారిని కుప్పం ఎమ్మెల్యే, లోకేష్ని మంగళగిరి ఎమ్మెల్యే, బాలకృష్ణ హిందూపూర్ ఎమ్మెల్యే, పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎమ్మెల్యే ఇలా పిలుస్తాం మేము, అందరినీ కూడా ఎమ్మెల్యేలనే పిలుస్తాము అని చెప్పి తీర్మానం చేసేసుకున్నారు. మాకు మనస్తాపం కలిగింది కాబట్టి మేము తీర్మానించాం, ఇక వాళ్ళని ఎమ్మెల్యేలనే పిలుస్తాము అని చెప్పి పిలవండి. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి మాజీ ముఖ్యమంత్రి అని పిలవాల్సింది ఎక్కడ పిలవాలి? బయట సభల్లోనూ వాటిల్లో పిలవచ్చు. శాసనసభలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్ష హోదా కూడా లేని సమయంలో ప్రస్తుతం పులివెందుల ఎమ్మెల్యే అన్నటువంటి ఒక పవర్ఫుల్ ట్యాగ్ అనేది ఉంది. ఎందుకంటే గడిచిన 42 ఏళ్ల నుంచి కూడా పులివెందుల అనేది వాళ్ళ కంచుకోట కాబట్టి అక్కడ ఏకఛత్రాధిపత్యంగా జగన్మోహన్ రెడ్డి గారు, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు, అంతకుముందు వివేకానంద రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఏలుతూ వచ్చారు కాబట్టి పులివెందుల వాళ్ళ బలం. సో మరి పులివెందుల ఎమ్మెల్యే అంటే అదొక పెద్ద గౌరవం ఇచ్చినట్టుగా లెక్క, అవమానించినట్టుగా కూడా కాదు. అంటే మాట్లాడితే మాజీ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, ఆ ముఖ్యమంత్రి అనేటువంటి ట్యాగ్ లేకపోతే ఇంక బతకలేరేమో అన్నట్టుగా కొన్ని కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. పులివెందుల ఎమ్మెల్యే అని గౌరవిస్తే తప్పే ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడితే నేను పులివెందుల ఎమ్మెల్యే అని ఆయన చెప్పుకోవట్లా, ఆయనకే గుర్తులేదా, లేదంటే మనకెందుకులే ఇది, మనకి ట్యాగ్ వేసుకోవాల్సింది వేరు అనేటువంటి దాంట్లో ఉన్నారా తెలియదు. ఈవెన్ ఆయన ఏదైనా లేఖ రిలీజ్ చేసినప్పటికీ, లేదంటే ప్రెస్ మీట్కి సంబంధించిన సమాచారం ఇచ్చినప్పటికీ కూడా మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్సీపీ అధినేత అంటున్నారు తప్ప కరెంట్ పొజిషన్ ఏంటి మనది, కరెంట్ పొజిషన్ ఏంటి? ఒకవేళ ఓడిపోయి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ ఓడిపోయి ఉంటే, నాకు తెలిసి ఖచ్చితంగా ఓడిపోరు. అది నేను నాకు పిచ్చెక్కినట్టు, ఆయన ఓడిపోతాడు పులివెందుల్లో అంటే నాకు పిచ్చెక్కినట్టు. సో ఒకవేళ ఓడిపోతే అప్పుడేమనాలి? మాజీ పులివెందుల ఎమ్మెల్యే అనరు అక్కడ, మాజీ ముఖ్యమంత్రి అనే అంటారు. ఎందుకంటే current he is holding a position of MLA for Pulivendula constituency. At the same time YCP వాళ్ళు తప్పులేదు, మేము కుప్పం ఎమ్మెల్యే అని పిలుస్తాం, మంగళగిరి ఎమ్మెల్యే అని పిలుస్తాము అంటే మిగతా వాళ్ళందరినీ కూడా 164 మంది ఎమ్మెల్యేలు ఉంటే అందులో కేవలం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి అంటున్నారు, పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎం అంటున్నారు, లోకేష్ని మంగళగిరి ఎమ్మెల్యే అనట్లా విద్యాశాఖ, IT electronics శాఖ మంత్రి అంటున్నారు.
ఇలా మంత్రిమండలికి సంబంధించి అలాగే ఉండి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారిని ఉండి ఎమ్మెల్యే అనట్లా, ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అంటారంటే because they are holding a position. Jaganmohan Reddy గారికి ఏముంది పొజిషన్? పులివెందుల ఎమ్మెల్యే తప్ప. అలా పిలిస్తే తప్పే ఉంది అంటే లేని వాటిని కూడా కెలుక్కుని మమ్మల్ని తిట్టండ్రా, మాకు ఇదే కావాలి, మమ్మల్ని తిడుతున్నారు ముర్రో అని చెప్పి మేము పబ్లిక్లోకి వెళ్ళి సానుభూతి పొందుతాము అనేటువంటి ఒక డ్రామా నడుస్తుంది తప్పితే ఇందులో అనైతికం అనేటువంటిది ఏం లేదు. ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయారు కదా, ఆయన పవర్లో ఉండి చనిపోయారు, అధికారంలో ఉండి మాజీ ముఖ్యమంత్రిగా చనిపోలేదు, ఆయన ముఖ్యమంత్రిగానే చనిపోయారు. దివంగత ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు అంటాను తప్పితే ఆయన్ని పులివెందుల ఎమ్మెల్యే అని ఏ రోజు ఎవరు పిలవలేదే. ప్రతిపక్ష నేతగా కూడా ఉన్నారు, ప్రతిపక్ష నేత అన్నారు అప్పుడు. ఈయన ఇదే ఈ ఎమ్మెల్యే అని పిలిపించుకోవడం ఇష్టం లేక ఈయనకి నాకు హోదా కావాలి అని చెప్పి బెట్టు చేస్తూ శాసనసభ రాకుండా ఉన్నారు. ఇప్పుడు ఎమ్మెల్యేలు మళ్ళీ దీన్నే తీసుకొచ్చారు చివరాఖరికి. ఎమ్మెల్యే అని పిలిపించుకోవడం జగన్మోహన్ రెడ్డి గారికి సుతరామము ఇష్టం లేదు, ఆయనకి కేవలం ముఖ్యమంత్రి అనేటువంటి ఒక టైటిల్ అదొక్కటే కావాలి. మరి అప్పుడు కడప ఎంపీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారుగా పార్లమెంట్లో ఉన్నప్పుడు, అప్పుడు తప్పు అనిపించలేదా? జగన్మోహన్ రెడ్డి కడప ఎంపీ తప్పేముంది? He is holding that position. ఇప్పుడు గల్లా జయదేవ్ ఉన్నారు, మాజీ ఎంపీ అంటారు, ఆయనకి ఇప్పుడు వేరే పొజిషన్ లేదు. మాజీ ఎంపీ అని ఏం చెప్తారు? అమర్ రాజా సీఎండి ఎవరైతే పొజిషన్ తీసుకున్నారో అమర్ రాజా సీఎండి మాజీ ఎంపీ గల్లా జయదేవ్ అంటారు తప్ప ఇంకోటి ఏం లేదే. నాదెండ్ల భాస్కర్ రావు గారిని మాజీ ముఖ్యమంత్రి అంటారు, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కర్ రావు అంటారు తప్పితే ఆయన ఇప్పుడు వేరే ఎమ్మెల్యేను ఇంకోటని ఏం పిలవలేదే. వాళ్ళు ఇక లేరు, అయిపోయింది, పదవిలో లేరు, మామూలుగా ఉన్నారు. కానీ ఈయన పదవిలో he is holding a position as an MLA of Pulivendula. అది కూడా తప్పు అనుకుంటే ఏం చెప్పాలో అర్థం కాదు. ప్రతిసారి ఇంకా కూర్చుని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంటే పులివెందుల గురించి మాట్లాడేవాడెవడయ్యా? ఇక్కడ మీరు కుప్పం ఎమ్మెల్యే అని పిలవచ్చు, తప్పలేదు. But when he is not holding a position of chief minister, మీరు కుప్పం ఎమ్మెల్యే అని పిలవండి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా 23 సీట్లు వచ్చి ప్రతిపక్ష హోదా పొందినటువంటి తెలుగుదేశం పార్టీ, ప్రతిపక్ష హోదా పొందినటువంటి తెలుగుదేశం పార్టీ, దానికి లీడర్ ఆఫ్ అపోజిషన్గా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అప్పుడు ఎల్ఓపి గారు ఎల్ఓపి గారు అని పిలిచారు తప్పితే మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు అని ఎవరు పిలవలేదే అక్కడ అసెంబ్లీలో. ఆయన కూడా ముఖ్యమంత్రిగా పనిచేశాడు కదా అని ఉదాహరించారు తప్ప ఎవరూ లేచి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు అన్నారు తప్పితే కుప్పం ఎమ్మెల్యే అని లేదు, మాజీ ముఖ్యమంత్రి అని లేదు. బట్ ఇక్కడ ఎందుకు వచ్చింది మీకు? పులివెందుల ఎమ్మెల్యే గారు అని పిలిస్తే ఒక మినిస్టర్ పిలిస్తే ఫలానా కాన్స్టిట్యుయెన్సీకి ఎమ్మెల్యే ఉన్నారు, ఫలానా కాన్స్టిట్యుయెన్సీకి మాజీ ముఖ్యమంత్రి లేడు అక్కడ.
ఇది వైసీపీ వాళ్ళు అర్థం చేసుకోవాలి. సో ఆయనకు అవమానమేం కాదు, పులివెందుల ఎమ్మెల్యే అనిపించుకోవడం అనేది ఆయనకు అవమానమే కాదు, అది గౌరవం ఆయనకి. ఆ ఉన్న గౌరవాన్ని కూడా పీకేసేట్టున్నారు వీళ్ళు. ఏమంటారు దీని మీద? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.